అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీలోనే వాలంటీర్లకు సంబంధించి ఇక్కడైతే చూసినట్లయితే వాలంటీర్లు ప్రభుత్వానికి ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వాలంటీర్ల సమస్యలపై అసెంబ్లీలో చర్చించాలి. వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు ఈశ్వరయ్య. ఇక అసెంబ్లీ సమావేశాల్లో వాలంటీర్ల సమస్యలపై చర్చించి వారికి న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరయ్య, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విజయవాడ దాసరి భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో వాలంటీర్ల వ్యవస్థ గురించి ప్రస్తావించకపోవటం శోచనీయమన్నారు. చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ప్రకారం 2.60 లక్షల మంది వాలంటీర్లకు న్యాయం చేస్తూ అసెంబ్లీలో చర్చించాలని కోరారు. రాష్ట్ర రాజకీయ ఒత్తిళ్లతో రాజీనామా చేసిన వాలంటీర్లను మానవతా దృక్పథంతో వారిని కొనసాగించాలని, ఎన్నికల హామీలను చంద్రబాబు నిలబెట్టుకోవాలని కోరారు. ఇక వాలంటీర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు విజ్ఞాపన పత్రాలతో పాటు మెయిల్స్ పంపుతామన్నారు.